హాయ్ సిస్టర్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మనం PCOD అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది, కామన్ సిమ్టమ్స్ గురించి క్లియర్గా మాట్లాడుకుందాము. చాలామంది లేడీస్ సైలెంట్లీ సఫర్ అవుతూ ఉంటారు. కానీ రైట్ టైంలో కేర్ తీసుకుంటే పీసీఓడిని కంట్రోల్ చేయొచ్చు. సో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకోకుండా. PCOD అంటే ఏంటంటే, PCOD అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. ఇది హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల వస్తుంది. దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఓవరీస్లో స్మాల్ సిస్ట్ ఫామ్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా, weight gain, hair fall, acne లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువగా వస్తుంది. ముందుగా మనకు మీసం మీద వస్తుంది, వద్దంటే వస్తుంది మనకి మీసము. కామెడీగా చెప్తున్నాను, ఏదో నవ్వుకోవడానికి, బోర్ కొట్టుకోకుండా. PCOD ఎందుకు వస్తుందంటే, main reasons unhealthy food habits, gobi, panipuri, ఇంకా గోబీ, పానీపూరి, జిలేబీలు అవి ఇవి వస్తాయి, దానివల్ల వస్తుంది. Excess junk food ఎక్కువ, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, అసలు వాకింగ్ కూడా లేకపోవడం, తినడం పనుకోవడం లాంటివి చేయడం వల్ల PCOD వస్తుంది. స్ట్రెస్, మనం ఎవరన్నా ఏమన్నా అంటే చాలు ఇంకా మనకి ఏడుస్తూ ఉంటానే ఉంటాం. దానికి స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయిపోతాం. 2 రోజులు 3 రోజులు అలిగి పడుకుంటే దాని గురించి ఆలోచించుకుంటుంటాం కాబట్టి మనకి స్ట్రెస్ ఉంటుంది. దానివల్ల కూడా PCOD వస్తుంది. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, జెనెటిక్ రీజన్స్, ముందు అలా ఏం లేదు కానీ జెనెటిక్ రీజన్స్ తక్కువే, ఎవరికో రేర్ వచ్చేది. మన హ్యాబిట్స్ని బట్టి ఉంటుంది. ఇవన్నీ కలిసి పీసీఓడిని ట్రిగర్ చేస్తాయి కదా. కాబట్టి PCOD symptoms ఎట్లుంటాయంటే, మీలో ఈ సిమ్టమ్స్ ఉన్నాయంటే PCOD ఉన్నట్టే అని తెలుసుకోండి. Period late or irregular, weight ఈజీగా పెరిగిపోవడము, ఫేస్లో పింపుల్స్ నాకైతే రావు కానీ ఉంటుంది. Hair fall, unwanted facial hair, mood swings, ప్రెగ్నెన్సీకి difficulty. మెయిన్గా పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ రాలేదని చాలా ఫీల్ అవుతారు. ప్రెగ్నెన్సీ రాదు, పిల్లలు అవ్వరేమో అని భయపడాల్సిన అవసరమే లేదు. అన్నీ మంచిగానే జరుగుతాయి మన లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తే. PCOD control చేయొచ్చా అంటే చెయ్యొచ్చు. Yes friends, PCOD life style disease కాబట్టి కరెక్ట్ లైఫ్ స్టైల్లో ఫాలో అయితే కంట్రోల్ చేయొచ్చు. మెడిసిన్స్ కన్నా డైలీ హ్యాబిట్స్ చేంజ్ చాలా important. Simple life style changes నేను చెప్తాను. డైలీ ఈ హ్యాబిట్స్ ఫాలో అవ్వండి. నేను ఫాలో అయినవే. ఇప్పుడు నాకు 5 ఇయర్స్ పాప ఉంది. నాకు 10 ఇయర్స్ నుంచి PCOD ఉంది. నాకు మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది.
ఈ హ్యాబిట్స్ కన్నా ఫాలో అయితే మీకు ఖచ్చితంగా PCOD తగ్గుతుంది. ప్రెగ్నెన్సీ రాని వాళ్ళ ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది. మార్నింగ్ ఎర్లీ లేవాలి. 30 మినిట్స్ వాకింగ్ కానీ యోగా కానీ, యోగా అంటే మనకు అంత ఓపిక ఉండదులే, వాకింగ్ అయితే కంపల్సరీ చేయాలి 30 minutes. Sugar and junk food avoid చేయండి. మోర్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ తినాలి. వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఎక్కువ తింటే మనకి తగ్గుతుంది. రైస్ తక్కువగా తినాలి. మధ్యాహ్నం తినచ్చు రైస్ అంతే. వాటర్ తక్కువగా తాగాలి. <laughs> వాటర్ ఎక్కువగా తాగాలి, తక్కువ అంట, ఎక్కువ తాగండి వాటర్. స్ట్రెస్ తగ్గడానికి మెడిటేషన్. ఏం లేదండి, గట్టి ఊపిరి పీల్చుకొని 10 టైమ్స్ వదిలితే అదే పెద్ద మెడిటేషన్ మనకంతే, అన్నీ మర్చిపోతాం. లేదంటే అర్ధ గంట సేపు నిద్రపోయి మళ్ళీ లేండి, అవి మర్చిపోతాం అంతే. ఇవన్నీ చేస్తూ మనం డైట్ ఫాలో అయితే కంపల్సరీ. డైట్ అంటే మనం రిచ్ ఫుడ్ అవన్నీ తినాల్సిన అవసరం అయితే లేదు. మనం ఉన్న దానిలో సర్దుకొని తింటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రూట్స్, వెజిటేబుల్స్. ఫ్రూట్స్ అంటే కాస్ట్ అనుకోండి, వెజిటేబుల్స్ తక్కువే కదా. బీట్రూట్, క్యారెట్ ఉత్తవే తినండి, లేకపోతే జ్యూస్ చేసుకొని తాగండి. బీట్రూట్ క్యారెట్ కన్నా మనకి హెల్తీ ఫుడ్ అండి. నేనైతే అదే చేస్తాను. నేనేం రిచ్ కిడ్ని అయితే కాదు, నార్మల్గానే ఉంటాను. నేనైతే ఇట్లనే చేస్తాను. PCOD అంటే భయపడాల్సిన డిసీజ్ అయితే కాదు. రైట్ టైంలో కేర్ తీసుకుంటే, మంచి లైఫ్ స్టైల్ ఫాలో అయితే PCODని డెఫినెట్లీ కంట్రోల్ చేయొచ్చు. మీ PCOD జర్నీలో నేను మీతో ఉన్నాను అని గుర్తుపెట్టుకోండి. నేను కూడా PCOD క్యాండిడేట్నే. ఈ వీడియో మీకు యూజ్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో PCOD and drinks, infused water గురించి చెప్తాను. Please subscribe. Thank you.